ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన వ్యవస్థల విధ్వంసం కారణంగా అచేతనంగా ఉండిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన ఏడాది నుండి పరుగులు పెడుతోందని తెలుగుదేశం పార్టీ బీసీ విభాగం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ ఎం ఉమేశ్రావు కొనియాడారు. సుపరిపాలనకు ఏడాది పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకుని రహదారి వనాలను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో తొట్టంబేడు గ్రామంలో తెలుగుదేశం పార్టీ బీసీ విభాగం నాయకుల ఆధ్వర్యంలో రోడ్డు వెంబడి మొక్కలు నాటారని తెలిపారు. సంక్షేమం, అభివృద్ధి, జవాబుదారీతనం మరియు సుపరిపాలనతో కూడిన రాష్ట్ర పునర్నిర్మాణం జరగాలని ప్రజల ఆశీర్వాదంతో ఏర్పాటైన చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఏర్పడిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజాపాలనలో సంతృప్తికరంగా ఏడాది పూర్తి చేసుకుందని హర్షం వ్యక్తం చేశారు. ప్రజల ఆకాంక్షలను తీర్చడం కోసం ఆర్థిక సవాళ్లను అధిగమించి ఏడాది కాలంలోనే పేదల సేవలో పెన్షన్లు, అన్నా క్యాంటీన్లు, దీపం 2, తల్లికి వందనం, మత్స్యకార సేవలో లాంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను అమల్లోనికి తెచ్చి చంద్రబాబు నాయుడు ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకున్నారని కొనియాడారు. మెగా డిఎస్సితో టీచర్ ఉద్యోగాల భర్తీ, సుమారు 3 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతో ప్రైవేటు రంగంలో ఉపాధి కల్పనకు కృషి చేస్తున్న చంద్రబాబు నాయుడును ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత తమ ఇంటి దైవంగా పూజిస్తున్నారని తెలిపారు. సూపర్ 6 పథకాలలో ముఖ్యమైనది తల్లికి వందనమని చెప్పినట్లుగానే ఈ పథకాన్ని విడుదల చేయడం ద్వారా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్కు ఎన్నికల హామీలను నెరవేర్చడంలో గల అంకిత భావాన్ని ప్రజలు మరోసారి తెలుసుకున్నారని గుర్తు చేశారు. ప్రజా రాజధాని అమరావతి నిర్మాణం, పోలవరం పనులను మళ్లీ గాడిన పెట్టడం, రైల్వే జోన్ సాధన, వైజాగ్ స్టీల్ ప్లాంట్ పరిరక్షించడం వంటి ఎన్నో ప్రజోపయోగమైన కార్యక్రమాలు నిర్వహించిన చంద్రబాబుకు రాబోయే రోజుల్లో మరిన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి అవసరమైన ప్రజల ఆశీర్వాదం దక్కాలని భగవంతుని ప్రార్థిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వన్నెకుల క్షత్రియ సంక్షేమ మరియు అభివృద్ధి corporation director Minnal Ravi, Telugu Desam party BC విభాగం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ ఎం ఉమేశ్రావు, Srikalahasti నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి మునిరాజా యాదవ్, నాయీ బ్రాహ్మణ సాధికార సమితి Tirupati parliament social media convener Kota Chandrasekhar, Bharatiya Janata party రాష్ట్ర నాయకులు అమర్నాథ్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు భీమాల భాస్కర్, మణి, సంజాకుల మురళీకృష్ణ, శివ, చంద్రబాబు, కృష్ణయ్య, సుబ్రహ్మణ్యం, రవితేజ, మారయ్య, సీను తదితరులు పాల్గొన్నారు.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అనే మనం చెప్పుకుంటాము. అదేవిధంగా ఈరోజు పసుపచ్చని పార్టీ తెలుగుదేశం పార్టీ, అలాగే విప్లవానికి సూచికగా ఉండే ఎర్ర రంగు కలిగిన జనసేనాని జన సైనికులు, అలాగే మనం ఏదైతే భారతీయ సంస్కృతిలో భాగంగా చెప్పుకునే కాషాయ వర్ణం, మనకు కపిరాజు వర్ణం. అది ఏదైనా యుద్ధానికి పోయేటప్పుడు జెండాపై కపిరాజు అని మనం ఒక శ్లోకాన్ని స్తుతించుకొని పోతుంటాము. అంటే మనకు అంత కపిరాజు బలాన్ని మనకు ఇస్తాడని చెప్పుకుంటాము. అది ఆ విధంగా ఈ మూడు వర్ణాలు కలిసిన ఈ ఎన్డీఏ కూటమి పాలన ఏడాది పూర్తయింది. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పరుగులు పెడుతోంది. దీన్ని చూసి ఓర్వలేని కొంతమంది పైశాచికత్వంతో ఈ అభివృద్ధిని అడ్డుకోవాలి, ఎలాగైనా సరే అరాచకం మళ్ళీ రావాలి, వాళ్ళ యొక్క వికృత చేష్టల్ని ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మళ్ళా కూడా విస్తృతం చేయాలని చూస్తున్నారు. అది జరగనీము. ఈ పచ్చని చెట్టు ఏ విధంగా అయితే ఎదిగి భావితరాలకి ఏ విధంగా అయితే నీడనిచ్చి దాని ఫలాలను ఇస్తుందో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా భావితరాలకి ఫలాలను ఇస్తుంది. ఆ ఫలాలు ఆ భావితరాలు అనుభవించి అభివృద్ధిలోకి వస్తారు. అదేవిధంగా భారతదేశంలోనే కాదు, ప్రపంచ పటం పైన కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండే తెలుగు వారందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా వెళ్ళి అక్కడ పేరు ప్రఖ్యాతులు సంపాదించి అభివృద్ధి పదంలోకి వెళ్తారనేది దీనికి సూచికగా ఈరోజు పచ్చని చెట్లు నాటాము. దీంట్లో తొట్టంబేడు గ్రామ పెద్దలు, తొట్టంబేడు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే భారతీయ జనతా పార్టీ తరఫున అమర్నాథ్, అలాగే పెద్దలు మిన్నల్ రవి అన్న, మున్రాజ్ యాదవ్ గారు తదితరులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ పచ్చని చెట్టు యొక్క సంరక్షణ బాధ్యతని గ్రామ పెద్దలైనటువంటి భాస్కర్ ముదిరాజ్ గారికి, మణి గారికి వాళ్ళకి అప్పగించడం జరిగింది.